హామీ ఇచ్చినందుకు, ఈ హామీ వెనక ఉన్న హస్తం మా బీసీ దళపతి ఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఈ దేశానికి దిక్సూచి మేమే, ఈ దేశంలో తొలిసారి కులగణన చేపట్టింది మేమే, మమ్మల్ని చూసే కేంద్రం హామీ ఇచ్చిందని చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. ఆయనకు భారతదేశ రాజకీయాల మీద అవగాహన లేదని నేను అనుకోవడం లేదు, ఆయనకు సంపూర్ణంగా అవగాహన ఉంటుంది. ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. సార్, మీ కాంగ్రెస్ అధికారంలోకి రాకముందే బీహార్ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, ప్రస్తుతం కూడా ఆయనే ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ఈ భారతదేశంలో తొలిసారిగా బీసీ కులాల గణన చేపట్టి ఈ బీహార్ రాష్ట్రంలో బీసీలు అరవై శాతం ఉన్నారు, వాళ్లకు జనాభా దామాష ప్రకారం అరవై శాతం రిజర్వేషన్లు కల్పించాలని నినదించిన ఏకైక మునగాడు నితీష్ కుమార్ గారు. ఇక మీరు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చి ప్రకటించిన విషయం, మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే బీసీ కులాల గణన చేపడతాం, బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. మీరు ఇచ్చిన హామీ ఆరు నెలలు కాదు, సంవత్సరానికి జనాభా లెక్కలు చేశారు. సారీ, జనాభా లెక్కలు కాదు, మీరు చేసింది సమగ్ర కుటుంబ సర్వే. సమగ్ర కుటుంబ సర్వేలో అందరూ కులాలు చెప్పలేదు. మరి కేసీఆర్ ప్రభుత్వంలో సకల జనుల సర్వే చేసిన లెక్కల్లో బీసీలు ముస్లింలు కాకుండా, ముస్లిం బీసీలు కాకుండా బీసీలు యాభై రెండు శాతం పైగా ఉన్నారు. అలా కేసీఆర్ గారు మళ్ళీ తర్వాత ఒక పదిహేను కులాలను బీసీ జాబితాలో చేర్చడం జరిగింది. అంతా కలిపితే అరవై శాతంకు పైన తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఉంటే, మీరు చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో బీసీలు నలభై రెండు శాతం ఉండడం అసలు ఎవరు నమ్మదగిన సంఖ్య కాదు. అది ఎవరు నమ్మలేదు, అది మీకు తెలుసు. దాని మీద ఎంత తర్జన భర్జన జరిగినాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంత చర్చ జరిగింది అనేది మీకు తెలిసిన విషయం ముఖ్యమంత్రి గారికి. రాహుల్ గాంధీ గారు కూడా ఈ మధ్య కాలంలోనే ఆ ఎన్నికల ముందే నేను మేము అధికారంలోకి వస్తే యాభై శాతం సీలింగ్ ఎత్తేస్తాం, అదే రిజర్వేషన్లు యాభై శాతం సీలింగ్ విధానాన్ని ఎత్తేస్తాం, మరి జనాభా దామాషా ప్రకారం అందరికీ అన్ని అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అది మీరు అమలు చేయలేకపోయారు. మరి దాదాపు సర్పంచ్ ఎన్నికలు అయిపోయి ముగిసి కూడా సంవత్సరంన్నర వస్తుంది, ఎంపీడీ జెడ్పీటీసీ అయిపోయి కూడా సంవత్సరానికి దగ్గరలో ఉంది. ఆ గ్రామ స్థాయిలో ప్రజాప్రతినిధులు లేక అభివృద్ధి కుంటుపడతా ఉన్నది గ్రామాల్లో. ఇక మీరు మేం చేసినాం మేం చెప్పినాం అనుకుంటున్నారా? అసలు ఈ తెలుగు రాష్ట్రాల్లో బీసీ అనే పదానికి బొడ్డు కోసి పేరు పెట్టింది మా బీసీ దళపతి ఆర్ కృష్ణ. ఆయన రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి ఎల్బీ నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినా కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ బహిరంగ సభల్లో కానీ మీడియా ప్రతినిధుల దగ్గర మాట్లాడినా బీసీల గురించి మాట్లాడిన తప్ప పార్టీ గురించి మాట్లాడినా. ఆంధ్రకెళ్ళి వైఎస్ఆర్సీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికై రాజ్యసభలో అడుగుపెట్టిన ఒక రాజ్యసభ సభ్యుడి హోదాలో ఉండి కూడా ఆ ఏదైతే పార్టీ రాజ్యసభ సీటు కేటాయించిందో ఆ పార్టీ గురించి కాకుండా బీసీల గురించి మాట్లాడు. అది జంతర్ మంతర్ దగ్గర కావచ్చు, ఢిల్లీలోని తెలంగాణ భవన్ దగ్గర కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఇతర జిల్లాల్లో కావచ్చు, ఎక్కడ కూడా బీసీల గురించి మాట్లాడు. నాకు బీసీ వాదాన్ని ఇంకా ప్రజల్లోకి బలంగా తీసుకుపోవాలి. ఇక నా చివరి దశలో జీవితంలో బీసీలకు ఏదన్నా ఒక కానుక ఇవ్వాలి నేను ఖచ్చితంగా. అది కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ, ఈ త్వరలో చేపట్టబోయే దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన, ఖచ్చితంగా కులాల బయటికి వెళ్తే జనాభా ప్రకారం బడ్జెట్ కేటాయించడానికి, చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించడానికి అవకాశం ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఉద్యమం ఉధృతం చేస్తాను. నేను ఏ పార్టీలో చేరను, ఖచ్చితంగా బీసీల కోసం కొట్లాడతాను. నాకు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు అనే కన్నా కూడా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు అనే హోదాని నాకు పెద్ద హోదాని పలుమార్లు ప్రకటించడం జరిగింది, మీడియా ద్వారా కానీ మరి కార్యకర్తల సమావేశంలో కానీ. అయితే ఒక బలమైన బీసీ నాయకుడు మా పార్టీలో ఉండాలని చెప్పి బీజేపీ పార్టీ నాయకులు మరి నరేంద్ర మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, వీళ్ళంతా కూడా వీళ్ళ ప్రమేయం కూడా ఉంది, ప్రధాని ప్రమేయం కూడా ఉంది మోడీ గారు. వీళ్ళందరూ కలిసి ఆర్ కృష్ణయ్య గారిని ఒప్పించడం జరిగింది. కృష్ణయ్య గారు, మీరు మా పార్టీలోకి రండి, మీరు ఏదైతే వదిలేసిరో రాజ్యసభ దాన్ని కంటిన్యూ ఆంధ్రప్రదేశ్లో మా కూటమి ప్రభుత్వం నుంచి మీకు ఇస్తాం ఖాళీ అయిన ఆ పదవిని. దాంతోపాటు మీరు కోరినట్లుగా ఈ దేశంలో చేపట్టబోయే జనాభా గణనలో బీసీ కులాల గణన చేపడతాం. అలాగే త్వరలోనే కేంద్ర మంత్రిత్వ శాఖ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆర్ కృష్ణన్న గారు సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ దేశ ప్రజలమైన మెజార్టీ ప్రజలైన బీసీలు ప్రథమ పౌరులు కాదా? ఈ దేశంలో అడవులో ఉన్న పశుపక్షాదులకు, ఊర కుక్కలకు, కోళ్లకు, మరి కొన్ని సామాజిక వర్గాలకు లెక్కలుంటాయి. అంటే మేము అడవిలో ఉన్న మృగాల కంటే హీనమా? ఈ భారతదేశ సంపద సృష్టించడంలో మెజార్టీ ప్రజలు బీసీలే. ఈ భారతదేశానికి పన్నుల రూపంలో డబ్బులు కడుతూ ఉన్నది మెజార్టీ ప్రజలు బీసీలే. ఈ భారతదేశంలో ప్రజాస్వామ్య నిర్మాణంలో మూలవాసులు, మూల స్తంభాలు మెజార్టీ ఓటర్లైన బీసీలే. మేమెంతో మాకంత వాటి ఇవ్వకుండా మమ్మల్ని పరాయి వాళ్ళుగా, వలసవాదులుగా చూస్తూ మమ్మల్ని రాజకీయ అణచివేస్తారా అని ఆర్ కృష్ణన్న గారు గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా పోరాడుతున్నారు. అసలు పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీలకు రెసిడెన్షియల్ హాస్టళ్ళు కావాలి, గురు సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు కావాలి, వాటిలో మెరుగైన సౌకర్యాలు ఉండాలని చెప్పి డెబ్బై రెండులోనే అసెంబ్లీ మీద రాళ్ళు ఎగ్గిండు, ఆందోళన కార్యక్రమాలు చేపట్టిండు ఆర్ కృష్ణన్న గారు. ఆ రోజు కృష్ణన్న గారు ఇంకా ఎవరు లేరు. ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు అమ్ముడు పోయిండు, ఆర్ కృష్ణయ్య గారు బీజేపీలో పోయిండు, ఈ పార్టీ తిరిగిండు, ఆ పార్టీ మారిండు, ఆయన బీసీల కోసం చేసిండు. అసలు ఆర్ కృష్ణన్న గారు బీసీల కోసం పనిచేసినప్పుడు ఈరోజు ఆర్ కృష్ణన్న గారిని విమర్శిస్తున్న వాళ్ళు చెడ్డీలు కూడా వేసుకున్నారో లేదో నాకైతే తెలియదు. ఇక్కడ బీసీ అంటే ఆర్ కృష్ణన్న, ఆర్ కృష్ణన్న అంటే బీసీ. మీరు కూడా పనిచేస్తున్నారు, ఇతర సంఘాలలో కూడా పనిచేస్తలే అంటలేరు. ఎవరి చేతనైతే వాళ్ళు చేస్తున్నారు. బీసీ జాగృతి సేన తరఫున మేము కూడా మా చేతనైనంత మేము చేస్తూ ఉన్నాం. కానీ కృష్ణన్నతోటి ఎవరం పోల్చుకోలేము. ఈ కలియుగం ఉన్నంత వరకు, ఈ భూప్రపంచం ఉన్నంత వరకు, ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు బీసీ ఉద్యమానికి ఆద్యుడు ఎవరంటే ఆర్ కృష్ణయ్య గారే. ఈ తెలుగు రాష్ట్రాల్లో బీసీ అనే పదానికి బొడ్డు పోసి పేరు పెట్టింది ఆర్ కృష్ణన్న గారే. అలాంటి మహనీయుని విమర్శించడం విమర్శించడానికి ఎలా వస్తుంది? ఈరోజు ఆర్ కృష్ణన్న గారు సుప్రీంకోర్టులో కేసు కొట్లాడడం, మరి మనకు దాహం వేస్తే నది దగ్గర వెళ్ళి నీళ్లు తాగాలి తప్ప మనం నదికి దూరం నుండి నీళ్లు మనం తాగుతాం తాగుతాం అంటే రావు నీళ్లు. అలాగే అధికార పార్టీకి దగ్గర ఉండి అధికార పార్టీతో కలిసి మన హక్కులను నెరవేర్చుకోవాలని పార్టీలోకి వెళ్ళిండు అన్న, దాంట్లో మేమేం తప్పులేదే. రోజు మందకృష్ణ మాదిగన్న గారు ముప్పై సంవత్సరాలు పోరాడు దాదాపు వర్గీకరణ కోసం. ఎన్నికల ముందు బీజేపీతోటి కలిసిండు, వేదిక పంచుకున్నాడు, వాళ్ళు స్పష్టమైన హామీ ఇచ్చారు, సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. అది దాదాపు వర్గీకరణ అమలుకు వచ్చే పరిస్థితి కూడా ఉంది అన్ని రాష్ట్రాల్లో. అది ఇంకా కొట్టేయలేని పరిస్థితి. ఒక చిరకాల వాంఛ ఆర్ కృష్ణన్న ద్వారా, మందకృష్ణన్న మాదిగ ద్వారా ప్రారంభమైన ఒక చిరకాల వాంఛ అయితే ఈరోజు అమల్లోకి వచ్చింది. మరి నలభై ఎనిమిది సంవత్సరాలుగా నిస్వార్థంగా తన పిల్లల నాష్టాలు వేసి కుటుంబాన్ని పట్టించుకోకుండా నిస్వార్థంగా తనకున్న పొలం నుంచి వచ్చే కౌలు డబ్బులతోన ఉద్యమానికి డబ్బులు పెట్టిండు. ఒక ఇరవై ఎకరాల తన సొంత పొలాన్ని కూడా సంఘం పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాడు. ఎందుకంటే మనం ఉన్న లేక సంఘం నడవాలనే ఉద్దేశంతో. మళ్ళీ అలాంటి గొప్ప వ్యక్తిని మనం విమర్శిస్తే వచ్చేది ఏంది? సన్నాసి సన్నాసి రాసుకుంటే బూడిద రాలినట్లుగా ఒక బీసీ నాయకులే ఆర్ కృష్ణను విమర్శిస్తే ఎట్లా? ఆయన కింద పనిచేసిన వాళ్ళమే. కాబట్టి ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో పార్లమెంట్లోనే ప్రకటించింది బీజేపీ ప్రభుత్వం, మేము ఇరవై ఒకట్ల బీసీ కులాల గణన చేస్తామని. మాట తప్పిరు ఇరవై ఒకట్లు, ఏ చెయ్యము, ఈ దేశంలో కులాల చిచ్చు పెరుగుతాయి అని. ఇప్పుడు దిగొచ్చారు. పంతొమ్మిది వందల తొంభైలో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ సంకీర్ణ ప్రభుత్వం ఓబీసీలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ల బిల్లు పెట్టినప్పుడు ఆ సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్లమెంట్ సభ్యులు, ఆనాటి పార్లమెంట్ సభ్యులు ఎల్కే అద్వానీ గారు, రథయాత్ర చేపట్టాడు బీసీ రిజర్వేషన్లకు మండల్ కమిషన్కు వ్యతిరేకంగా. దానికి సంపూర్ణ మద్దతు ఇచ్చిండు అప్పటి ప్రతిపక్ష నాయకులు రాజీవ్ గాంధీ గారు. ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, నెహ్రూ గారిని నెహ్రూ గారి హయాంలో కూడా మరి మొదటి బీసీ కమిషన్ వేసారు కదా, కాకా కాల్కర్ కాకా కాలేల్కర్ కమిషన్ చైర్మన్గా. ఇవన్నీ ఏంది, వీళ్ళు టైంపాస్ చేసారు, బీసీలను ఓటర్లుగా వాడుకున్నారు, వదిలేసారు. ఒక బ్రాహ్మణేతర తొలి ప్రధాని విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారే బీసీలకు బిల్లు పెట్టడం, అది తర్జన భర్జన పడుతూ పోరాటాల ద్వారా ఓ మూడు సంవత్సరాల కంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి అమలైంది. అది చట్టం అమలైంది ఇరవై ఏడు శాతం, కానీ ఇప్పుడు కూడా ఒక పది శాతం దాటి ఎక్కడ కూడా బీసీలకు ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించారు. అసలు ఎంబీబీఎస్ కోటాలో, నీట్ కోటాలో బీసీలకు అసలు ఎంబీబీఎస్ సీట్లలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ దాదాపుగా నాలుగైదు సంవత్సరాల నుంచి అమల్లో ఉంది, అంతకుముందు లేనే లేదు. ఈ ఎక్కడ ఈ దేశంలో లేనిది ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్లస్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలోనే మరి రెండు వేల ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన బీసీ దళపతి ఆర్ కృష్ణ గారు ఆమర నిరాహార దీక్ష చేయడం జరిగింది. నిరుపేద విద్యార్థులు వాళ్ళు ఉన్నత చదువులు చదువుకోలేకపోతున్నారు. వాళ్ళు ఉన్నత చదువులు చదవాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వమే విద్యార్థుల ఫీజులు భరించాలి అని అప్పుడే ఎనిమిది రోజులు ఆమర నిరాహార దీక్ష చేపడుతున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీక్షాస్థానికి వచ్చి సంపూర్ణంగా హామీ ఇవ్వడం జరిగింది. ఏమని అంటే ఈ రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేస్తూ ఉన్నామని నడుస్తూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు నడుస్తుంది, భారతదేశంలో ఎక్కడ లేదు. కానీ సకాలంలో ఆ కాలేజీ యాజమాన్యాలకు ఏ ప్రభుత్వం కూడా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులు కూడా నానా అవస్థలు పడుతూ ఉన్నారు. ఆ నిర్వాహకులు ఆర్థిక ఇబ్బందులతో నానా అవస్థలు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా అలాంటివి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కులగణనకు అనుకూలంగా వచ్చారు, స్వాగతిస్తున్నాం. ఈ క్రెడిట్ ఎవరిది కాదు, ఆర్ కృష్ణ అన్నది మాత్రమే. నాది నాదని ఎవరు చెప్పుకున్నా ఎవరిది కాదు. పేటెంట్ హక్కులు ఉన్నాయి బీసీ వారందరూ. ఎక్కడ అమ్ముడు పోలే, ఎవరిని దోయలే. అట్లా అనుకుంటే ఈరోజు ఇన్నాళ్ళుగా అసలు దాదాపు ఆయన జీవిత మొత్తంలో దాదాపు పదమూడు వేలకు పైగా రాస్తాలు ధర్నాలోకాలు చేసిండు. అంటే ప్రపంచంలో ఏ ఉద్యమ నాయకుడు కూడా అంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయలే. ఈ భారతదేశంలోని రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్థాయిలో జరిగిన బీసీ ఉద్యమం ఎక్కడ జరగలే. ప్రస్తుతం ఈ భారతదేశానికే తలమానికం ఈ తెలంగాణ రాష్ట్రం ఉద్యమాల్లో. మామూలు ఉద్యమం కాదు ఇది. తెలంగాణ ఉద్యమం తర్వాత ఆ స్థాయిలో జరుగుతున్న తెలంగాణలో బీసీ ఉద్యమే. కాబట్టి బీసీ రిజర్వేషన్లు త్వరలోనే చట్టసభల్లో కూడా జనాభా ప్రకారం రిజర్వేషన్ల కల కూడా ఆర్ కృష్ణన్న గారి ద్వారానే సాధ్యమవుతూ ఉంది. కష్టంగా అవుతుంది, దాన్ని మేము సంపూర్ణంగా నమ్ముతున్నాం. కాబట్టి దీంట్లో ఎలాంటి భేషజాలు పెట్టుకోవద్దు, ఎవ్వరికి పేటెంట్ లేవు. ఆర్ కృష్ణన్న గారిని విమర్శించారంటే స్వార్థపరులన్న అయి ఉండాలి, బానిసలన్న అయి ఉండాలి, అమ్ముడు అయినా అయి ఉండాలి. అమాయకులైతే వాళ్ళు విమర్శించరు. ఎందుకంటే అమాయకులకు, లోక పరిజ్ఞానం లేని వాళ్ళకు ఇంత స్థాయి ఆర్ కృష్ణన్నను గుర్తించి విమర్శించేటంత స్థాయి వాళ్ళకు లేదు. కాబట్టి ఖచ్చితంగా దయచేసి ఇకనైనా బీసీల కోసం మరి సుప్రీంకోర్టులో పోరాడి మనకు ఒక కలను సాకారం చేసారు. సుదీర్ఘ కళ, డెబ్బై సంవత్సరాలుగా మరి దేశ జనాభా గణనలో స్వతంత్రం రాకపూర్వం చేసిన కులాల గణన మరి వచ్చిన తర్వాత చేయలే మన ప్రభుత్వాలు. పరాయోడు చేసిన ఆంగ్లేయుడు కానీ మరి దాదాపు రెండు వేల పదకొండు వరకు ఈ భారతదేశంలో ఆరు సార్లు పది సంవత్సరాలు అంటే ఆరు సార్లు దేశ జనాభా గణన జరిగింది. అందులో బీసీ కులాల గణన జరగలేదు. మెజార్టీ ప్రజల కులాల గణన జరగకపోతే ఎట్లా? దీని మీదనే ఆర్ కృష్ణన్న గారు పోరాడి ఆయన ఏ పదవి తీసుకున్నా, ఏ పార్టీతో మాట్లాడినా, ఎక్కడ ఉన్నా ఆయన ప్రధాన లక్ష్యం బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ల సాధన. కేసీఆర్ చెప్పలేదు తెలంగాణ ఉద్యమంలో, నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బొంత పొరుగునైనా ముద్దాడుతా అని. ఆర్ కృష్ణన్న గారు కూడా అందరి పంచన చేరిన, అందరితోటి అవకాశాలు తీసుకున్నాడు. ఇందాక నేను చెప్పినట్లు మనకు దాహం వేస్తే నది దగ్గరికి వెళ్ళి నీళ్ళు తాగాలి తప్ప నది మనం ఉన్నతోటి చెట్ల కిందికి రాదు. అలాగే ఆర్ కృష్ణన్న గారు కూడా ఆర్ కృష్ణన్న గారు కూడా అదే చేశారు. అసలు ఆర్ కృష్ణన్న గారి కొడుకు అరుణన్న గారు నాకు ముందే చెప్పిండు, కృష్ణ మీ కళ నెరవేరబోతుందంటే. ఏం సార్ అదంటే, మీ పెద్ద బాసు బీజేపీలోకి వెళ్ళిపోతున్నాడు సార్, జరా అది ఏంది అట్లా పోవడం అంటే, పోవడం కాదు నాయన, త్వరలోనే మీ ఆశ్చర్యకరమైన పరిస్థితులు వస్తాయి, దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన చేపడతారు, చట్టసభలో రిజర్వేషన్లు కూడా వస్తాయి త్వరలోనే, కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పడుతుంది, ఇది తథ్యం, ఇది జరగబోతుందని అరుణన్న చెప్పినప్పుడు నమ్మిన. ఎందుకంటే ఆయన అబద్ధం చెప్పాడు కాబట్టి. మార్నింగ్ ఫోన్ చేసిన, సార్ మీరు చెప్పింది అక్షర సత్యం, నిన్ననే కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నారు, మరి రెండు వేల పద్దెనిమిది మాదిరి కాకుండా ఈసారి ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి బీజేపీ కూడా ఎట్లా వచ్చిందంటే, మొన్న ఒక వాదాన్ని తీసుకుపోయినా కూడా అధికారం మనకు రాలేకపోయారు. అక్కడ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం మా అన్న పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ మద్దతుతోటి మరి గవర్నమెంట్ నడుస్తుంది. వీళ్ళు ఏ ఒక్కరి మద్దతు పక్కకు తప్పినా రేపు గవర్నమెంట్ కూలిపోతుంది. అందరికీ అర్థమైపోయింది. ఇక ఈ భారతదేశంలో బర్నింగ్ ఇష్యూ ఏదైనా ఉందంటే అది బీసీ వాదమే. దాన్ని పట్టుకుంటేనే మనకు నాలుగు ఓట్లు రాలుతాయి, మనకు రాజకీయ పబ్బం గడుస్తాను ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఏ పార్టీ కానీ బీసీ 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 అంటా ఉన్నాయి. ఈ మధ్య కొందరు నాయకులు తెలంగాణ వాదం బలపడ్డ తర్వాత మేము కూడా తెలంగాణ అంటే అయిపోతుంది కదా, మేము పెట్టుబడిదారులు, మాతోటి డబ్బులు ఉన్నాయి కానీ వస్తా ఉన్నాం. కానీ ఏ నినాదం ఇంకా ఏ విధానం దాగుందో మా బీసీలు ఖచ్చితంగా గుర్తిస్తారు. ఏది జరిగినా బీసీలకు మంచి జరిగింది. ఆ జరిగిన మంచి అంతా ఆర్ కృష్ణ గారు తప్ప నేనా నేను చెప్పుకున్న వాళ్ళు నుంచి ఎవరి నుంచి కాదు. మనం ఎంత నిదానంగా ఉండి ఎంత సామరస్యపూర్వకంగా శాంతియుత వాతావరణంలో ఉద్యమం చేస్తామో అప్పుడే ఏదైనా సక్సెస్ అవుతుంది. కాబట్టి ఈ క్రెడిట్ అంతా ఆర్ కృష్ణన్న గారి. ఆర్ కృష్ణన్న గారికి మరోసారి సలాం చేస్తూ అన్న నమస్తే, నమస్కారం.